ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు భరోసా ఇవ్వాలని విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ పిలుపునిచ్చారు. బాలబాలికలతో ఆయన సహపంక్తి అల్పాహారం తీసుకున్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ అనంతరం కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎయిడ్స్ నివారణకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందన్నారు. ఎయిడ్స్ కేసుల్లో ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉన్నదని చెప్పారు. ఈ ఏడాది జిల్లాలో 425 కేసులు నమోదయ్యాయని తెలియజేశారు. ఎయిడ్స్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని DCHS Rajyalakshmi కోరారు. ఎయిడ్స్ రోగులకు పౌష్టికాహారం సరుకులు పంపిణీ చేశారు.
ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహమ్మారిని నిర్మూలించడానికి మీ వంతు సహాయం, మీ వంతు సహకారం, మీ యొక్క కృషి అవసరమని మీ అందరూ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా దీనిపైన ఇప్పుడు మీ ప్రతి విషయం కూడా ఏదైనా అడిగితే ఇప్పుడు మొబైల్లో కొట్టేస్తున్నారు, కొట్టేసి తెలుసుకుంటున్నారు. సో మీ సమాచారం, పరిజ్ఞానం, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అనేది మీకు అంత ఇబ్బందికరమైన పరిస్థితి కాదు. ఇదివరకు ఏదైనా ఒక విషయం తెలియాలంటే దానికి ఎన్నో పుస్తకాలు చాలా రీసెర్చ్ చేయాల్సి వచ్చేది. ఎందుకు డాక్టర్ గారు అడిగితే ఇంతకుముందు ఏదైనా తెలుసుకోవాలంటే పుస్తకాలు తిరగేసేవాళ్ళు, ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సింపుల్ గా మొబైల్ కూడా చెప్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహమ్మారిని నిర్మూలించడానికి మీ వంతు సహాయం.